నెహెమ్యా కన్విక్షన్స్ రెండే. నెహెమ్యా ఏమన్నాడంటే, నేను చేయు పని గొప్పది, దానిని విడిచేందుకు రావాలి. నేను చేస్తున్న పని గొప్పది. మన పని, థామస్ వాట్సన్ అనే దైవజనుడు అంటాడు, అంటే కొన్నిటిని కళ్ళతో చదవద్దు, హృదయంతో చదవాలి. కొన్నిటిని చెవులతో వినొద్దు, గుండెతో వినాలి. కొన్నిటిని హృదయంతో వినాలి. ఆయన ఏమంటాడంటే, ఒక దైవజనుడు, ఒక సేవకుడు ఎంత గొప్ప భాగ్యవంతుడంటే, మనిషి పనికి వెళ్తే ఫ్యాక్టరీలో మిషన్లతో పనిచేస్తాడు కదా, మిషన్స్తోనే కదా పనిచేసేది. ఏ మనిషి అయినా పరికరాలతో పనిచేస్తాడు, పరికరాలతో పనిచేస్తాడు, యంత్రాలతో పనిచేస్తాడు. కర్మాగారాలలో పనిచేసే ఏ మనిషి అయినా యంత్రాలతో పరికరాలతో పనిచేస్తాడు. కానీ ఒక దైవజనుడు దేవునితో కలిసి పనిచేస్తాడు. బా, అందుకే హృదయంతో తినాలన్నది నేను. అది అసలు అది మనము దేవునితో జత పనివారం, మనం దేవునితో కలిసి పనిచేస్తూ ఉన్నాం. పౌలు భక్తుడు అంటున్నాడు, ఈ సంగతులను సహోదరులకు నువ్వు వివరించు, వివరించు. తీతుకు రాస్తూ ఏమన్నాడంటే, తీతు పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం, ఈ మాట నమ్మదగినది గనక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయునట్లు, శ్రద్ధగా చేయుట యందు మనస్సుంచునట్లు నీవి సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను. సహోదరులకు వివరించాలి, సహోదరులకు దృఢముగా చెప్పాలి.